ముఖ్యంగా యువ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి, అలాగే మన రవిచంద్ర కిషోర్ రెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి మా వార్డు నుంచి ఈరోజు వాలంటీర్ రాజీనామా ఇచ్చి నేను కూడా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని మా వార్డు నుంచి వాళ్ళ యొక్క బంధుమిత్రులను, వాళ్ళ మిత్రులను, శ్రేయోభిలాషులను తీసుకుని ఈరోజు మన వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడానికి మూడో వార్డు నుంచి సమీర్ మా యూత్ పిల్లోడు వచ్చినాడు. అబ్బాయి వాలంటీర్గా కూడా చేసిన మంచి పథకాలు కూడా ప్రజలకు అందిస్తూ, అలాగే నంద్యాలలో చేస్తున్న అభివృద్ధి గురించి, మన రవిచంద్ర కిషోర్ రెడ్డి చేస్తున్న పనుల గురించి, అభివృద్ధి గురించి చూస్తూ నేను కూడా యువ నాయకత్వంలో నేను కూడా పని చేయాలనుకొని ఈరోజు యూత్గా వచ్చినటువంటి మా సమీర్ గారికి, వాళ్ళకి బంధుమిత్రులందరికీ నేను ముఖ్యంగా మన వైఎస్ఆర్సీపీకి మూడో వార్డు నుంచి మంచి మెజార్టీ ఇవ్వాలని మా యొక్క యూత్ వార్డు ప్రజలను అందరికీ కోరుకుంటున్నాను.
మనమందరము అనుకున్న మళ్ళా వైసీపీ గెలుస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో మనం వైసీపీ గెలిపించుకోవాలా భారీ మెజార్టీతో. మన మూడో వార్డు నుంచి మన సమద్ భాయ్ గురించి, సమద్ భాయ్ తరపు నుంచి మన యూత్ లీడర్ సమీర్ మా తమ్ముడు నిలబడినాడు. ఎలాంటి పరిస్థితుల్లో మనం వైసీపీ గెలుచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు మూడో వార్డు సమదన్న నుంచి మా మూడో వార్డు తరఫున యూత్ అందరము శిల్పా రవికిషోర్ రెడ్డికి కలవనికి వచ్చినాము. అన్నకి ఈసారి భారీ మెజార్టీతో మూడో వార్డు నుంచి గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాము. ఈసారి కూడా రవి అన్ననే గెలిచేది, ఈసారి కూడా జగనే సీఎం. జై రవణ,
జై జై రవణ.